చిత్తరంగి నా చిత్తరంగి పెద్ద పరిగెల చిత్తరంగి చిత్తరంగి నా చిత్తరంగి పెద్ద పరిగెల చిత్తరంగి చిత్తరంగి నా చిత్తరంగి చిత్తరంగి.
భుజం మీద చెయ్యొత్తావేంటి? పులుసులో చెయ్యట్టు.
ఎంత జురుగు తాగినా ఇంకా తాగాలనిపిస్తుంది నీ పులుసు. ఎక్కడి నుంచేవు అంట?
ఇది మా వంశ పారంపర్యం ఇది మరిది. ఈ పులుసు ఎలా చెయ్యాలో మా అమ్మ మా అమ్మకు చెప్పింది, మా అమ్మ నాకు చెవిలో చెప్పింది. ఈ చెయ్యి పడితే ఎంత పెద్ద చేపైనా గిలగిలగిలగిలగిల ఆడిపోద్ది. నాకు పులుసు చేయడం నేర్పించమంటే నేర్పించవేమి? నాకు చెవిలో చెప్పవేలప్ప. నువ్వు నోరు మీవే, తెరదించు. దించమంటుంటే ఎప్పుడు ఈవిడే కాయాలి కావాలి పులుసు.
అది నోరు మూసే రోజులు పోయాయే, దాని చేత కూడా పొయ్యి ఎట్టించేయి.
దానికేం కర్మ, దాన్ని పట్నం కావందుల పవిత్ర పాదాలకే వంకితం చేస్తాను. అందుకే దాన్ని తెరసాటు నుంచాను. అలాగే ఉండు. ఆ అవును గాని మరిది, అమెరికా ఊరు ఇక్కడికి ఎంత దూరం?
అమెరికా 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 అదే పడదూరమే. ఆ మేరకు దాడితే అదే అమెరికా. ఇప్పుడు లంక కూడా గట్టెక్కి గట్టిగా అరిస్తే అమెరికా మున్సబు రేగన పలుకుతాడు.
ఓ సింతేనా? అమెరికా మున్సీబు నీకు తెలిసేటి?
తెలియడమేంటి, అమెరికా మున్సబు నేను ఒకే పడవ తెడ్డేసేవాళ్ళం.
అమెరికా మున్సీబు కూడా తెడ్డేస్తాడా?
ఆడు తెడ్డేడు నువ్వు చూడలేదు కానీ చూస్తే అదిరిపోయేదానివి.
ఊరుకో మరిది, ఏంటా మాటలు? నువ్వు అన్నం తిను, నేను వెళ్ళి చూసొస్తాను. పోరది.
రంగి చిత్తరంగి నా రంగి చిత్తరంగి.
ఏంటి పోలిపిల్లి, ఏంటి ఇలా వచ్చేసావు?
ఏటేటి ఏ రోజుకు ఆ రోజు దాటిపోతున్నావు? ఈ రోజు నేను ఇంకా కదిలేదు లేదు.
ఊరుకో. మరీ బరిదెగించేకు, లోపల పెద్దన్నాడు. ఆ నన్ను ఉంచుకున్న సంగతి తెలదేటి?
ఆడేటి నేను ఉంచుకోగలను.
నిన్ను ఉంచుకుంటే నాకే దొరుకుద్ది, పెద్ద ఉంచుకుంటే గౌరవన్నా దక్కుద్ది.
మరి నా సంగతి ఏంటి? మరి నా మోక్షం ఎప్పుడు?
ఊరికి ఏటా తొందరపాటు? ఊళ్ళో వాళ్ళతోటి ఎగలేక సత్తుంటే ఈ మధ్య పట్నం కుర్రలు కూడా ఎగబడిపోతున్నారు. అందుకే నేను చేసే పులుసుతోటి ఓ పద్ధతి పెట్టుకున్నాను.
పద్ధతి పెట్టుకున్నావా? ఏంటది?
పులుసులో ముక్క లేకుండా ఉత్తు పులుసు చంపితే, అంటే ఖాళీ పులుసు చంపితే ఇల్లు ఖాళీగా ఉంది రమ్మనమని, ముక్కే చంపితే హౌస్ పుల్లు రావద్దని. అర్థమైందా? గుర్తుంచుకో.
గుర్తుంచుకుంటా గాని మరి ముక్క లేకుండా ఉత్తి పులుసు నాకు ఎప్పుడు అమ్ముతావు?
ఎక్కడ మిగులుద్ది? ఉన్న పులుసు ఆడికే సాటం లేదు.
కొంచెం మిగల్చరా?
ఆ ఎంగిలి పులుసు నీకెందుకు? ఏడేడు పులుసు చంపుతాగా, నువ్వెళ్ళు.
అయ్యో, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు.
నిన్నెళ్ళమంటుంటే ఎళ్ళు.
ఎవడాడు?
ఆ ఎవడో ముట్టోడు.
సరే గాని మరిది, టేకుతో చేసింది ఏనుగంత పందిరి పట్టి మంచం ఉండగా, బూరుగు దూది పరుపుండగా ఈ బొంత పరుస్తావేటి?
ఇది మామూలు బొంత ఏంటే, నీ కుల పులుసులాగే కుల బొంత. దీన్ని మా తాత మా అయ్యకి ఇచ్చాడు, మా అయ్య నాకు ఇచ్చాడు. మా తాత ఇచ్చాడు మా మామకి తెలీదు, మా అయ్య ఇచ్చాడు మా అమ్మకి తెలీదు. అంత చరిత్ర ఉంది మరి. దా
ఎంత కులబొంత అయితే మాత్రం వాసనేస్తుంది, కాస్త ఉతికించకూడదు.
వాసనలోనే ఉందే రుచి.
ఉండు, జాగ్రత్త పండి. ఏమే పడుకున్నావా? ఏమి చూడకో, ఏమి వినకో, పడుకో.
అత్త, మన పులుసు అంటే ఊరూరంతా గుమ్మెత్తిపోతోంది. పడి చెప్తున్నారు అనుకో, మంత ఈదులో వెళ్తుంటే ఇంట్లో జనం అంతా ఈదులోకి వచ్చేస్తున్నారు.
నువ్వు ఊరుకో. ఈ ఉత్తు పులుసు తీసుకెళ్ళి గెట్ హౌస్ లోకి స్టూడెంట్ కుర్రోళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇవ్వు.
ఇదేంటత్త ఎద్దుగంటలాగా వెళ్తుంటే టింకు టింగు అంటోంది, ఇదెందుకు కట్టావు?
ఇది నా సిగ్గుకు రూపం, అందుకే దీన్ని సింబల్గా కట్టాను.
అత్త, నేను ఇస్తున్నాను, వాళ్ళు వస్తున్నారు, ఎందుకు?
జిమ్మడా ఎలా?
రామ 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 సీత, రామ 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 సీత, రామ.
అయ్య బాబోయ్ బాబోయ్, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి ఆ చిత్రాంగికి నా మీద దయగలిగింది, నాకు పులి చంపింది. ఈ రాత్రికి మళ్ళీ పూలు దొరుకుతాయో దొరకవో.
పులుసు నీకు కాదు, పట్టణం నుంచి స్టూడెంట్ కుర్రోళ్ళు వచ్చారు, 3 రోజుల క్రితం అడ్వాన్స్ కూడా ఇచ్చారు. అలా కంపింది అప్ప.
ఓహో, వాళ్ళంకా ఎక్కడ ఉన్నారా పిచ్చానవా? వాళ్ళు ఏనాడో పులుసులోకి దుమ్ములు లేకుండా పులుసు అయిపోనారు. నాకు ఇచ్చేయి, నాకు ఇచ్చేయి.
అయితే లేరా?
లేరు, నాకు ఇచ్చేయి. కూకో. రే, ఓసారి ఆ చిత్రాంగి పులుసు వచ్చారా, నీ రుణం ఉంచుకోను. రే, నీకు 10 రూపాయలు ఇస్తాను రా.
అత్త, చిన్నత్త, నువ్వు వినకే. అత్త, ఆ పోలి పిల్లి కూడా చచ్చిపోతున్నాడు, కొంచెం కాలిపు చంపకూడదు.
మది నీ వత్తాసేటి, లేకపోతే సిరగారపల్లి మున్సిపుకి పులుసిచ్చొచ్చావుగా, ఇంకెక్కడ ఖాళీ?
పెద్ద ఒళ్ళు లేడుగా.
ఇదిగో ఈ మొక్కేసిన పులుసు ఆ పోలి పిల్లిగాడికి ఇచ్చిరా, లేకపోతే ఆడొచ్చి అడిపోగలడు.
అలాగే.
ముక్కేసిన పులుసు తీసుకెళ్తే ఆ డబ్బులు ఇవ్వడు, అత్త ఖాళీ పులుసు ఇవ్వదు. ఆ ముక్క నేను తినేసి ఖాళీ పులుసు అడిగిత్తా.
చిత్రాంగి చిత్రాంగి,
ఎవరు? అయ్యో బాబోయ్, పోలిపిల్లి నువ్వా? ఏంటి దెబ్బలు? ఎక్కడ పడ్డావు?
దెబ్బలు కావు, పూల్ మళ్ళీ పూల్. కొట్టోడిని కొత్త రకంగా కట్టమంటే ఇలా కట్టి పారేశాడు.
సరే, ఇప్పుడు ఎందుకొచ్చా?
ఏంటి నువ్వు పంపిన ఖాళీ పులుసు తాగి మరీ వచ్చా.
అయ్యో బాబోయ్, నేనెక్కడ ఖాళీ పులుసు చంపాను? నా అరస ఎంత ముక్కే చంపుతాను. అవును పుల్లు. అవును,
ఇదిగో పద్ధతి మార్చీకు, ఖాళీ పులుసు చంపి కాదంటావా? నేను తోవకరాకు చాలా చాలా ఆలోచించుకొచ్చాను. నన్ను ఇంక ఇబ్బంది ఎట్టకో, నన్ను ఇంక ఇబ్బంది ఎట్టకో.
ఇదేం సంత? నేను మొక్కే చంపితే ఖాళీ పులుసు చంపానంటాడేంటి? ఏం జరిగింది చెప్పమా?
అత్త, రేపు మున్సబ్బ గారికి జవాబుందట, నువ్వు లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. ఆ ఎరా పొలిపిల్లి
రే నువ్వు రా అన్నందుకు నా బాధ లేదు, కానీ నువ్వు ఖాళీ పులుసు ఇచ్చినావా లేదా?
ఇచ్చాను.
మరి అదేట్రా లేదంటది?
లేదు, అది అత్త బుక్ ఇచ్చింది, కాలి పులుసు నీకు ఇచ్చాను, మధ్యలో ముక్క నేను తినేశాను.
అదేట్రా? అమ్మ నా కొడుకు, నన్ను ఇబ్బంది పెట్టేసినావురా.
వెళ్ళిపో వెళ్ళిపో.
నేను వెళ్ళను, నేను వెళ్ళను, నాకు ఇక్కడ అన్యాయం జరిగిపోయింది అంతే.
వెళ్ళమంటుడే హలో అప్పారావు గారు, సుబ్బారావు గారు, వెంకటరావు గారు, పుల్లయ్య గారు, తొందరగా రండి.
నేను వెళ్ళను.
ఇక్కడ పోలిపిల్లి గారు మా అత్త ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు.
బాబోయ్.
రండి, తొందరగా రండి.
వాళ్ళు గుళ్ళోకెళ్ళి మా గోపన్న గాని కొట్టేశారు. అసలు అడ్డమైన వాళ్ళు ఈ ఊరు వచ్చేయడమే.
ఊరికే కొడతారేటి? మీ ఓడాళ్ళు ఏదో అని ఉంటాడు, అందుకే కొట్టుంటారు.
ఆహా, నువ్వు ఆ ఎదవల్ని వెనకేసుకొస్తున్నావంటే అసలు ఆ ఎదవలు ఏ ఎదవల కోసం ఈ ఊరు వస్తున్నారో తెలుసుకోవాలి. ఈ ఎదవలు నిలబెడితే ఆ ఎదవలకి బుద్ధి వస్తుంది. ఎదవలు ఎదవన్నారు ఎదవలా అని.
అబ్బా, ఊరికే తిట్టక మరిది, అనవసరమైన వాళ్ళని అమాయకుల్ని తిట్టకూడదు పాపం. ఏమ్మా అంతా బచ్చని గెలిచారంటే?
నీ చెల్లెలు ఇంకా తెరసాటుందనుకుంటున్నావేమో, నీకు తెలియకుండానే తెర తెస్తుంది. లేకపోతే ఇన్ని విషయాలు ఎలా తెలుస్తాయే?
ఊరుకో మరిది, దూరాన ఎవరో అనుకుని ఉంటే ఈయనుంటది. మొన్న ఏమైందో తెలుసా? ఆకాశం ఏ రంగులో ఉంటాదో లప్పా అని అడిగింది. ఆ అది నా రక్త సొరుసు, దాని కల్లో కూడా నేను చెప్పిన పవిత్ర పాదాలే కనపడతాయి.
బొంతేలా అయిపోతుంది రాయే చిత్రాంగి.
ఏమే, నేను చెప్పిందంతా వింటున్నావా? ఇదిగో, ఏమి చూడకు, ఏమి వినకు, తలుపు మూసుకో, కళ్ళు మూసుకొని పడుకో.
చిత్రాంగి చిత్రాంగి చిత్రాంగి.
ఏంటి తైతకలాడుతున్నావు? తాగొచ్చావా?
కాదు, గొప్ప శుభార్త తట్టుకొచ్చాను నీకు నీ చెల్లెలకి. నువ్వు
ఏంటో చెప్పు.
ఊరికే చెప్తానేటి, నువ్వు ఉట్టు పులుసు ఇస్తానని మాట ఇస్తే చెప్తాను.
అభిమానించే ఆడదాని మీద ఆ మాత్రం నమ్మకం ఉండాలి. కలిసొచ్చే మాట చెప్తే కాదంటానా?
<laughs> పట్నం నుంచి ఓ జంట వచ్చింది, కొత్తగా పెళ్ళైన జంట. ఆ కుర్రాడు అమెరికా మనసుపు కంటే అందగాడు, బాగా పింగులు ఉన్నాడు. నువ్వు ఇదిగో నీ చెల్లెలికి సరిగ్గా సరిపడే పాదాలు.
అలాగా, కొత్తగా పెళ్ళయిందంటున్నావు, కొడుకడతాడా?
అదంతా నీకెందుకు? వాళ్ళు ఇప్పుడు సరిగ్గా రెండు ముక్కులు గుడికి వెళ్ళారు. నువ్వు వెంటనే నీ చెల్లెల్ని తీసుకెళ్లి ఓ చిన్న కథ నడిపి ఆ తర్వాత కథ నేను చూసుకుంటాను.
అలాగే,
మరి నా పులుసు.
నీ మాట నువ్వు దక్కించుకో, నా మాట నేను దక్కించుకుంటాను. చంద్రి, ఏమే చంద్రి? ఏటవలప్ప తెరదీసేస్తున్నా? చెప్తాను, ముందు నువ్వు బొండాలు తీసుకో. అయ్యయ్యో, ఎక్కడెట్టుకున్నావే చూపు? చెట్టంత అయ్యగాన్ని గుండెలు బద్దలయ్యేట్టు నీ బొండాలతో గుద్దేస్తావా? బాబు, దెబ్బ ఏమైనా తగిలిందా?
అబ్బే ఏం తగలేదండి.
చిన్నపిల్ల, ఏమీ అనుకోవద్దు.
అవును, చిన్నపిల్లే.
చిన్నపిల్లటే కళ్ళు కనపడవా?
ఏటయ్యా మీద పడిపోతావు? కనపడ గుద్దాము, గుద్దాలని గుద్దావా? గుద్దావంట, గుద్దాము, ఏం గుద్దాము? తప్ప. అబ్బాయి గారు, శనివారం పూట శాకాహారమా నీసు భోంచేస్తారా?
శనివారమా? అబ్బే నాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు.
శబాసు. అయితే సాయంకాలం మా పాప చేత చేపల పులుసు పంపిస్తాను. కొత్త గిన్నెలో ఏడేడి పులుసు అట్టుకొత్తది, కొత్త కారం సురుక్కుమంటది. ఏమండి? అయ్యో.